నమస్తే, ప్రస్తుతం మనం హైదరాబాద్ నెక్లెస్ రోడ్ వద్ద ఉన్నాం. సో ఇక్కడ ఢిల్లీలో సుప్రీంకోర్టు ఏదైతే స్ట్రే డాగ్స్ పైన ఏదైతే ఆర్డర్స్ ఇచ్చిందో, అక్కడ అసలు వీధుల్లో కుక్కలే కనిపించదు అని చెప్పి ఏదైతే ఆర్డర్ ఇచ్చారో, సో దానికి సంబంధించి ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తా ఉన్నారు చాలా మంది జంతు ప్రేమికులందరూ కూడా. ఒకసారి మాట్లాడదాం, మనతో పాటు కొంతమంది ఉన్నారు. సో చెప్పండి మేడం, ఢిల్లీలో ఏదైతే సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిందో దాన్ని ఎట్లా చూస్తారు మేడం?
ఇది మంచిగా ఆర్డర్ లేదు. రాగా నువ్వు కూడా ఇక్కడ రా, నీకు తెలుగు బాగా వచ్చు. दिस ये जो हो रहा है ना, ये बिल्कुल ठीक नहीं है, क्योंकि एनिमल जो है वो स्ट्रीट पे ही रह रहा है, कहाँ भेजोगे उसको? మీరు తీసేస్తే दूसरा आ जाएगा ना, क्योंकि गार्बेज सोल्यूशन नहीं कर रहे हो, क्लीनिंग सोल्यूशन नहीं कर रहे हो, रोडेंट सोल्यूशन नहीं कर रहे हो, तो डॉग्स को निकालने से क्या फ़ायदा? और डॉग्स जो है वो प्रोटेक्ट करता है कम्युनिटी को, it is keeping the community safe. बच्चों को भी प्रोटेक्ट करता है। बार बार लोग कहते हैं बच्चों को काटता है। मेरे बच्चे यूएस से इधर आए, ठीक है, इनको कभी स्ट्रे dog इससे पहले पता नहीं था, आज तक कोई कुत्ता नहीं काटता है, इनको पता है कैसे कुत्तों से बिहेव करना है, कैसे प्यार से रहना है। तो ये लोग कैसे नहीं कटे? इनको भी तो काटना चाहिए कुत्ता, तो इनको नहीं काटा है। తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పు.
క్వశ్చన్ ఏంటంటే
అంటే ఈ స్ట్రే డాగ్స్ వల్ల రేబీస్ అనేది చాలా ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. దాన్ని బట్టి చాలా మంది సామాన్య ప్రజలపైన డాగ్స్ వెళ్తుంది, అందుకని యాక్షన్ తీసుకోవాలని సుప్రీంకోర్టు చెప్తుంది.
సో ఒకటి, ఆ కరిచే డాగ్స్ చాలా స్మాల్ నంబర్ అండి. మీడియాలో వస్తున్న నంబర్స్ వెరిఫైడ్ కాదు, వాటికి తార్కాణం లేదు, ప్రూఫ్ లేదు. ఎక్కడి నుంచి అంత నోటికి వచ్చిన నంబర్ చెప్తున్నారు. ఒక ఇంజెక్షన్కి 5 అన్నట్టుగా చూపించవచ్చు, ఎందుకంటే ఒకసారి రేబీస్ ఇంజెక్షన్కి వెళ్తే 5 ఇంజెక్షన్స్ ఇస్తారు. అలా కౌంట్ చేస్తున్నారు, సింగిల్ కౌంట్ చేస్తున్నారు, డౌట్. రెండు ఏంటి అంటే ఈ నంబర్స్లో వేరే కూడా ఇంక్లూడెడ్ ఉన్నాయి. అంటే యానిమల్ ఎన్జిఓస్ కానీ యానిమల్ లవర్స్ కానీ వాటిని ప్రొటెక్ట్ చేస్తూ అవి భయం కొద్దీ కరిచిన కాట్లు కూడా లెక్క పెడతారు. వాటిని ప్రేరేపించి వాటిని కొట్టి వాటిని భయపెట్టిన కాట్లు కూడా కౌంట్ అవుతాయి. వాటిని ఒక జాగా నుంచి ఇంకో జాగాకి మార్చేసి అక్కడ అవి భయంతో, ఎందుకంటే వాటి నార్మల్ ఎన్వైర్న్మెంట్ నుంచి వాటిని కదిపారు కాబట్టి భయంతో ఆబ్వియస్లీ కరుస్తాయి. అవి ఏమీ అర్థం కాక వాటికి అయోమయంగా ఉంటుంది కాబట్టి అవి కూడా కౌంట్ అవుతాయి. ప్లస్ అబద్ధాలు చెప్పి హేట్రెడ్తో నంబర్స్ పెంచి రాంగ్ క్లెయిమ్స్ నంబర్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా కన్సిడర్ చేయాలి. ఆ నంబర్స్ డెఫినెట్లీ కరెక్ట్ కాదు, దానికి ప్రూఫ్ ఇస్తే చూద్దాం.
అంటే ఎవరైతే అన్ని బ్రీడ్ డాగ్స్ పెంచుకుంటారో వాళ్ళందరూ కూడా ఇండియన్ డాగ్స్ పెంచుకుంటే అయిపోతుంది. అంటే ఇప్పుడు వచ్చి ఇట్లా రోడ్ల పైన వచ్చి డాగ్ లవర్స్ అందరూ కూడా ఇప్పుడు రావడం ఏంది? సో అదే ఇండియన్ డాగ్స్ పెంచుకుంటే బెటర్ కదా అని చెప్పేసి కూడా ఒక వాదన వినిపిస్తుంది మేడం.
అవును, కరెక్టే, పెంచుకోవాలండి. ఇన్ఫ్యాక్ట్ నెదర్లాండ్స్ అనే కంట్రీలో ఈ మధ్య కంప్లీట్లీ స్ట్రే డాగ్ పాపులేషన్ని కర్బ్ చేశారు. అందులో one of the things they did was బయట నుంచి ఇంపోర్ట్ అయిన బ్రీడ్స్ మీద పెద్ద ట్యాక్స్లు వేసేసి, ఇది కూడా గవర్నమెంట్ చేయాల్సిన పని by the way, okay, and we support it fully. పెద్ద చాలా ట్యాక్స్ ఇంపోజ్ చేసి లోకల్గా షెల్టర్స్లో అవైలబుల్ ఉన్న డాగ్స్ని అడాప్ట్ చేసుకుంటే, అక్కడ షెల్టర్స్ ఉన్నాయి ఎందుకంటే నంబర్స్ చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి బయట ఉన్నవి షెల్టర్స్లో ఉన్న వాటిని అడాప్ట్ చేసుకుంటే ఫ్రీ ట్యాక్సెస్ లేవు అని పెట్టారు. దానివల్ల కూడా హెల్ప్ అయింది. సో డెఫినెట్లీ మేము యానిమల్ లవర్స్ కూడా అదే దీనిలో ఉన్నాం, మేము కూడా అదే అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి ట్రై చేస్తున్నాం.
సగం ఇది బ్రీడ్ డాగ్స్ బయట వచ్చి స్ట్రే డాగ్స్లోనే చేస్తున్నారు. అందుకే మీకు చాలా మిక్స్ డాగ్స్ దొరుకుతుంది మన స్ట్రీట్స్లో, చాలా ఉంది. You should first go after those people who are not fixing the dogs, no? అది ఒక లా ఉంటుంది, అన్ని కంట్రీస్లో ఉంటుంది. స్పే చేయాలి, పెట్ డాగ్స్ ఉంటే కూడా స్పే చేయాలి, న్యూటర్ చేయాలి. అది ఇక్కడ లేదు కదా. మన స్ట్రే డాగ్స్ చేస్తున్నాం, అయితే పెట్ డాగ్స్కి లేదు కదా, అది కరెక్ట్ కాదు. సెకండ్లీ, ఇది మీరు చెప్తున్నారే ఇండి డాగ్స్కి ఇంటిలో పెట్టుకోండి, ఇంటిలో పెట్టుకోండి, ఎంత పెట్టేది? ఓకే, నేను చెప్తాను, ఓకే నేను పెట్టుకుంటాను, నేను 100 డాగ్స్ పెట్టుకుంటాను. అయితే నా నేబర్స్ ఇప్పుడు కంప్లైంట్ చేస్తే ఎవరు నాకు సపోర్ట్ చేస్తారు? గవర్నమెంట్ వస్తుందా సపోర్ట్ చేసేదానికి? గవర్నమెంట్ పని చెయ్యాలి. ఎందుకంటే if we do it like that, then like Netherlands we can have a good solution. అంతనే. ఇది మన we are a culture that is compassionate. In our culture we say that we can see the level of civilization by how we treat other voiceless beings. If we don't have that, adi ledante, what kind of humans are we? It is not in our sanskriti. हमें हमारी संस्कृति को फॉलो करना है, इसका मतलब हमें सब जीवितों के साथ प्यार से रहना है और उनका देखभाल करके उनको धीरे से कम करना है।
మీరు చెప్పండి మేడం, మీరేం చెప్తారు? లైక్ అంటే ఈ విధంగా ఢిల్లీ సుప్రీం కోర్టు కూడా ఒక ఆర్డర్ పాస్ చేసింది అండ్ తర్వాత గవర్నమెంట్ బాధ్యత ఉండాలంటారు.
గవర్నమెంట్ బాధ్యత అంటే చూడండి, వాళ్ళు మనకు కోరుకునేది ఏమీ లేదు, ఒక ముద్ద భోజనం పెడితే చాలు అంతే. సో దానికోసం వాళ్ళు మనం ప్రతి ఒక్క మనిషి అనుకుంటాం కదా పెట్టాలని, ఎవరితో అవ్వదు అవ్వదు, ఎవరు పెట్టగలుస్తున్నారో వాళ్ళు పెడుతున్నారు కదా. సో పెట్టాక వాళ్ళు తినేక ఊరుకొని ఉంటారు, ఎక్కడ పడి ఉంటారు అంతే. సో నేను వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చాను, లాస్ట్ 1 ఇయర్ అయింది హైదరాబాద్కి వచ్చి. సో నేను వచ్చిన నెక్స్ట్ డే నుంచి నేను స్టార్ట్ చేశాను వాళ్ళు పెట్టడం. వాళ్ళు అన్ని డాగ్స్ అన్ని స్టెరిలైజ్డ్, ఇంకా వాళ్ళది ప్రాపర్గా ఆ టైంకి వస్తారు, they know the timings, ఆ టైంకి వస్తారు, భోజనం చేసి వాళ్ళు ప్లేసెస్కి వెళ్ళి పడుకుంటారు. ఎప్పుడైనా మీరు పెట్టలేదనుకోండి, వాళ్ళు ఆకలితోని తిరుగుతారు. తిరిగేటప్పుడు మీకు ఏంటనిపిస్తుంది, వాడు ఊరకొకరు తిరుగుతున్నారు. So feeders they make sure, ప్రతి ఫీడర్ they make sure ఒక టైం ఉంటుంది వాళ్ళు ఫీడ్ చేసేది, ఆ టైంలో వెళ్ళి వాళ్ళు ఫీడ్ చేస్తారు డెఫినెట్లీ. ఏ రోజైనా కొంచెం ఇటు అటు అవుతే వాళ్ళు బయటకు వస్తారు, అంతేగాని భోజనంకే వస్తారు కానీ హౌల్ చేయడం కాదు. సో మేము కోరుకునేది ఏంటంటే ఏ జాగాలో కొంచెం ఆ మాత్రం వాళ్ళకి ఫీడ్ చేసేస్తే చాలా ఎక్కువ, చాలా ఎక్కువ, that is too much. మనకు 3 పూటలు తింటామండి, వాళ్ళకి ఒక్క పూట పిడికడు అన్నం పెడితే అదే. I want to say that, అంతే, ఇంకేం చెప్పడానికి లేదు. భగవంతుడు ఉన్నాడు, we pray for them, voiceless, అంతే. Thank you so much.
So అన్న మీరు చెప్పండి, లైక్ అంటే గవర్నమెంట్ మాట్లాడు.
నేను చెప్పాను.
Okay, thank you.